ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అన్నపూర్ణాదేవి వంటగదిలో స్థిర నివాసం చేస్తుంది అని చెబుతూ ఉంటారు. వాస్తు ప్రకారం వంటగదిలో సరైన నియమాలు పాటిస్తే ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం కలుగుతుంది. వంటగదిలో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి వస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి వంటగదిలో చెయ్యకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ స్టవ్ పొరపాటున కూడా డోర్ ముందు కానీ డోర్ పక్కన కానీ పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. వంటగదిలో వంట చేసేటప్పుడు పొరపాటున కూడా మీ ముఖాన్ని దక్షిణ దిశగా ఉంచి వంట చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు సమస్యలు ఎదురవుతాయి. వంటగదిని ఇంటి మెట్ల కింద ఉంచకూడదు. ఇది ఇంట్లో నివసించే వారిపై చెడు ప్రభావం చూపుతుంది. చాలామంది చెత్తబుట్టను వంటగదిలో ఉన్న షింక్ కింద పెడుతూ ఉంటారు. ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. దీనివల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. వంటగదిలో చీపురును అస్సలు ఉంచకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. వంటగదిలో అద్దం అమర్చినట్లయితే వెంటనే తొలగించండి. వంటగదిలో అద్దం ఉండడం వల్ల అగ్నికి ప్రతిబింబంగా మారుతుందని విశ్వాసం. దీని కారణంగా ఇంట్లో వారికి హాని కలుగుతుంది. వాస్తు ప్రకారం రాత్రి భోజనం చేశాక గిన్నెలను ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. రాత్రి సమయంలో షింకులో గిన్నెలను ఉంచకూడదు. అలా కాకుండా తిన్న గిన్నెలను అలాగే షింకులో పడేస్తే వారి ఇంట్లో డబ్బులు ఎక్కువగా కోల్పోయే ప్రమాదం ఉంది. నిద్రపోయే ముందు గిన్నెలను ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదు. చాలామంది వంట చేసే గిన్నెలను శుభ్రం చేసి బోర్ల పెడతారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం గిన్నెలను ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను తలకిందులుగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని శాస్త్రం చెబుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం, ఇంట్లో ఆర్థిక లాభాలు కలిగి ఉండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. ఇలా ఉండాలంటే మీ వంటగదిని ఆగ్నేయ దిశలో నిర్మించుకోవాలి. ముఖ్యంగా చాలామంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పెడుతూ ఉంటారు. అయితే ఇలా చేయడం వల్ల వాస్తుదోషం, ఇతర సమస్యలు తలెత్తుతాయని పండితులు చెబుతున్నారు. వంటగదిలో స్టవ్ని ఎల్లప్పుడూ తూర్పు దిశలోనే ఉంచాలి. తూర్పు దిశలో స్టవ్ ఉంటే మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే వంటగదిలో ఉండే ఫ్రిడ్జ్, ఇతర సామాన్లు ఎప్పుడూ నైరుతి దిశ వైపు ఉండాలి. అదేవిధంగా స్టవ్కి దగ్గరగా షింకు ఉండకూడదు. వంటగదిలో స్టవ్ పక్కన షింకు ఉంటే మనం తిన్న ప్లేట్స్ని ఆ షింకులో పడేస్తాము. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అధిక మొత్తంలో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందుకే తిన్న వెంటనే ప్లేట్స్ను శుభ్రం చేయాలి అంటారు. చాలామంది ఇళ్లల్లో వంటగదిలోని ట్యాప్ నుండి నీరు లీక్ అవుతూ ఉంటుంది. ఇంట్లో వాటర్ లీకేజ్ అవ్వడం వల్ల మీ సంపద కూడా అలాగే వెళ్ళిపోతుందని పండితులు అంటున్నారు.
కాబట్టి మీ ఇంట్లో ఉన్న ట్యాప్స్ లీక్ అవుతూ ఉంటే వెంటనే మరమ్మతు చేయించండి. ముఖ్యంగా వంటగదిలో మట్టి కుండను కానీ నీటితో నింపిన బిందెను కానీ పెట్టాలి అనుకుంటే వాస్తు ప్రకారం సరైన దిశలో ఏర్పాటు చేసుకోవాలి. కుబేరునికి ఉత్తర దిక్కు చాలా ప్రీతికరమైనది. అందుకే మట్టి కుండను లేదా నీటితో నింపిన బిందెను ఉత్తరం వైపు ఉంచాలని చెబుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు అని ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చని చెబుతారు. కుబేరుని అనుగ్రహం తొందరగా పొందాలంటే ఇలా చేసి చూడండి. వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. ఆ కిటికీలో నుండి వచ్చే గాలి వెలుతురు వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. వంటగది ఎప్పుడూ కూడా మీ ఇంటి ప్రవేశ ద్వారానికి ఎదురుగా ఉండకూడదు. వాస్తు ప్రకారం వంటగదిలో పగిలిన లేదా విరిగిన వస్తువులను, పాత్రలను అస్సలు పెట్టకూడదు. ఇలాంటి వస్తువులు వంటగదిలో ఉంటే అధిక నష్టాలు కలిగిస్తాయని, పురోగతికి ఆటంకం కలిగిస్తాయని నమ్ముతారు. మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే వంటగదిలోని నైరుతి దిశలో ధాన్యాలు, రోజువారీ వస్తువులను నిల్వ చేయడం ఉత్తమం. వంటకు వాడే నూనెను ఆగ్నేయ దిశలో ఉంచితే మంచిది. వంటగదిని, గ్యాస్ స్టవ్ను క్రమం తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. వంటగది మురికిగా ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టదు. శుభ్రంగా ఉండే ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలాగే ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు. వంటగదిలోని ఆగ్నేయ దిశలో మైక్రోవేవ్ మొదలైన ఎలక్ట్రికల్ వస్తువులను ఉంచవచ్చు. వంటగదిలోని అల్మారాలు దక్షిణ లేదా పడమర దిశలో ఉంచడానికి అనువైనవిగా పరిగణించబడతాయి. వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడని వస్తువులలో చీపురు ఒకటి. ఇంటిని శుభ్రం చేసే చీపురు వంటగదిలో ఉంటే మాత్రం ఇబ్బందులు తప్పవని నిపుణులు చెబుతున్నారు. చీపురును వంటగదిలో పెడితే డబ్బు సమస్యలు ఏర్పడతాయి అని వాస్తు నిపుణులు అంటున్నారు. కాబట్టి చీపురును ఎవరికీ కనిపించని చోట ఉంచాలి. కొంతమంది వంటగదిలో ఉండే డబ్బాల్లో మందులను ఉంచుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో మాత్రలను ఉంచకూడదని సూచిస్తున్నారు. మంచంపై కూర్చొని భోజనం చేసేవారు ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. అంతేకాదు, ఇలా మంచం మీద కూర్చొని భోజనం చేయడం వల్ల వారి ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దీంతో ఇంట్లో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచకూడదు. నీటి చిత్రాన్ని వంటగదిలో ఉంచితే అశుభంగా భావిస్తారు. ఇలా చేస్తే ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వెంటాడడమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి.
ఉప్పుని స్టీల్ పాత్రల్లో నిల్వ చేస్తే గ్రహదోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఉప్పును గాజు పాత్రల్లో మాత్రమే ఉంచాలి. వంటగదిలో దేవుని గది ఉండకూడదు అని వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని పండితులు చెబుతుంటారు. ముఖ్యంగా ధాన్యమును ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెల్లో ఉంటుంది. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లల్లో ధాన్యానికి ఎప్పుడూ లోటు ఉండదు. అందువల్ల ఆహారం పాత్ర ఖాళీగా అస్సలు ఉంచకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.